మరోసారి జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని ఎంపీపీ పెయ్యల సంపూర్ణమ్మ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని ముస్తాపురం గ్రామంలో వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందజేసిన సంక్షేమ పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఆత్మకూరు ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల సచివాలయ కన్వీనర్ అక్కలరెడ్డి అంకిరెడ్డి, రాష్ట్ర క్రీడాకారుల అభివృద్ధి సంఘం డైరెక్టర్ కాలువ నరసింహులు, వైస్ ఎంపీపీ శ్రీనివాసులు, సర్పంచులు కమతం శోభ, లక్ష్మీదేవి, సచివాలయ కన్వీనర్ విష్ణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్.